Hi hello guys, welcome back to our channel. నేను మీ Varun Tej. ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్స్ అనేది అయితే పొందుతూ ఉన్నారో వాళ్ళు ఈ నవంబర్ నెల పెన్షన్స్ పొందాలి అని అనుకుంటే కనుక, నిలిపివేయకూడదు అని అనుకుంటే కనుక ఒక సర్టిఫికెట్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ పత్రాలు అయితే అవసరం అయితే ఉంటుందన్నమాట. అది ఏంటి అనేది అయితే ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ చేసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. ఓకే, అయితే వీడియోలోకి వెళ్తే కనుక ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్స్ అయితే పొందుతూ ఉన్నారో వాళ్ళు ఇప్పుడు మనకి ఇప్పటి వరకు అయితే ఓన్లీ సదరన్ సర్టిఫికేట్స్ అనేది అయితే ప్రొవైడ్ చేశారనమాట. కానీ ఇప్పుడైతే సదరన్ సర్టిఫికేట్స్ అనేది అయితే ప్రొవైడ్ చేయట్లేదు అనమాట. వాళ్ళకి UDID cards అనేది అయితే ఇస్తున్నారనమాట. అయితే ఇప్పుడు లైఫ్ టైం సర్టిఫికేట్స్ అనేది అయితే వెరిఫై అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. అదేంటంటే లైఫ్ టైం సర్టిఫికేట్ వెరిఫై అనేది ఏంటి అని అంటే, వీరు చనిపోయారా, బ్రతికున్నారా, ఏంటి పెన్షన్స్ అనేది అయితే మీరే పొందుతున్నారా లేదా, లేదంటే ఎటువంటి స్కామ్స్ ఏమన్నా అవుతున్నాయా అని చెప్పేసి అయితే వీళ్ళు వాళ్ళకి క్లారిటీ కోసం ఈ లైఫ్ టైం సర్టిఫికేట్స్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే ఏంటి అని అంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, అలాగే కళ్ళు స్కాన్ చేసుకోవడం కానీ అలాంటివి వాళ్ళు అయితే చేస్తూ ఉంటారన్నమాట. అంటే వృద్ధాప్యులు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళది తంబు అనేది తీసుకోవడం కానీ అలాంటివి అయితే చేస్తూ ఉంటారనమాట. అయితే మనం ఇక్కడ చేయాల్సిన పని ఏముందని అంటే, మనం ఎవరైతే పెన్షన్స్ అయితే పొందుతూ ఉన్నారో వాళ్ళు ఈ సెంట్రల్ గవర్నమెంట్ అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అని రెండు కలిపి మనకి ఈ రేషన్ కానీ అలాగే పెన్షన్స్ కానీ రెండు కలిపి చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ మనకు కేంద్ర ప్రభుత్వం అనేది అయితే ఈ లైఫ్ టైం సర్టిఫికేట్స్ అనేది అయితే తీసుకోవాలని చెప్పేసి అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది అనమాట. అది మీరు ఈ లైఫ్ టైం సర్టిఫికేట్స్ కూడా ఈ నెల లాస్ట్ లోపల మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే నవంబర్ 30 లోపల ఈ లైఫ్ టైం సర్టిఫికేట్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లైఫ్ టైం సర్టిఫికేట్ ఈ నవంబర్ 30 వరకు అయితే తేదీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అప్పటిలోపే మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకే, అయితే ఇక్కడ మనకి ఏమంటున్నారంటే వీళ్ళు ఖచ్చితంగా ఈ లైఫ్ టైం సర్టిఫికేట్స్ ఉంటేనే ఈ మనకి నవంబర్ పెన్షన్ అనేది అయితే పొందడం అయితే జరుగుతుంది అనమాట. ఒకవేళ కనుక మీకు లైఫ్ టైం సర్టిఫికేట్ లేకపోతే కనుక మీ పెన్షన్ ఆపేసే ప్రయత్నం అయితే ఆపేసే విధాలు అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీరైతే లైఫ్ టైం సర్టిఫికేట్స్ అయితే తీసుకోండి. లైఫ్ టైం సర్టిఫికేట్ తీసుకోవాలంటే మీ కామన్ సెంటర్స్లో కానివ్వండి, మీ కామన్ సర్వీస్ సెంటర్లో కానివ్వండి, లేదంటే మీరు పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటారంటే పోస్ట్ ఆఫీస్లో కానివ్వండి, వాళ్ళకైతే వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. లైఫ్ టైం సర్టిఫికేట్స్ అనేది అంటే ఏం లేదు, అక్కడ కళ్ళు స్కాన్ చేసుకుంటారు, లేదంటే తంబు తీసుకున్నారు తంబు తీసుకుంటారు అనమాట. ఇదనమాట నా ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. Okay, thank you.